Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 28వ తేదీ 8వ నెల 24వ సంవత్సరంలో ఈ యొక్క ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుని, నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నెల 1వ తేదీ నుండి ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ అంశాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అనుదినము ఒక ధన్యకరమైన జీవితాన్ని మనము అవగాహన చేసుకుంటూ ఆత్మదేవునిలో ఆనందిస్తూ ఉన్నాం. ఈ దినము లూకా సువార్త 6వ అధ్యాయము 20, 21, 22 వచనాల్లో 20 వచనములో రాయబడి ఉంది, అంతటా ఆయన తన శిష్యుల తట్టు తేరి పార చూసి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి గొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. చూశారా, మనిషి కుమారుడి నిమిత్తము మనుషులు మిమ్మును ద్వేషించి, వెలివేసి, నిందించి, మీ పేరు చెడ్డదని కొట్టివేయునప్పుడు మీరు ధన్యులు. ఆ దినమున మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు ఎంత ఆశ్చర్యంగా ఉంటాయి. లోక సంబంధులకైతే ఈ మాటలు అవగాహన కావు. ఏడ్చేవాడు ధన్యులేందిరా, ఆకలి కొనేవాళ్ళు ధన్యులేంది.
దీనులైన వాళ్ళు ధన్యులేంది, బీదలైన వాళ్ళు ధన్యులేంది. బీదలైన వాడికి ఏముంటుంది, ఏమి ధన్యత? యేసయ్య మాటలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి పిల్లరా. దేవుని మాటలు ఒక ప్రత్యేకమైన శైలిలో ఉంటాయి. అవునండి, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఈ లోకమంతా నవ్వుతుంటుందండి. నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు ఈ లోకం నవ్వుతుంటుంది, ఈ లోకం ఎగతాళి చేస్తుంటుంది. ఈ లోకం హేళన చేస్తుంటుంది. ఈ లోకానికి ఎగతాళి, హేళన అనేవి లోకంలోంచి వచ్చినవి. అవి ఎంతకాడికి ఒక మనిషిని కించపరుచుకుంటూ మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం, అది సాతాను గాడి బుద్ధి. అది సాతాను ఏం చేస్తాడంటే ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడతాడు. నా ప్రభువు, నా దేవుని గ్రంథం చెప్తుంది, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు. ఎందుకు ఏడవాలండి? ఎందుకు బీదలుగా ఉండాలండి? ఎందుకు ఆకలి కొనాలండి? దేవుని వాక్యము నిమిత్తము, దైవభక్తి నిమిత్తము, దైవ నియమము నిమిత్తము, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు నిమిత్తము మనము ఏడ్చినా, మనము బీదలుగా ఉన్నా, మనము ఆకలిగా ఉన్నా మనము ధన్యులము. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మనము ధన్యులం. ఇప్పుడు ఏడ్చుచున్న నీవు ధన్యులు. కన్నీరు కారు. యేసుక్రీస్తు ప్రభుకు చాలా ఇష్టమైన ప్రార్థన. విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలి. దేవునికి ఇష్టమైన బలి ఏంటి? విరిగి నలిగిన మనసు, కన్నీరు కార్చడం. ఈ లోకంలో నశించుచున్న ఆత్మల గురించి కన్నీరు కారు, నీ సంఘాన్ని గురించి కన్నీరు కారు, నీ రక్త సంబంధాల గురించి కన్నీరు కారు, నీ సహోదరుల గురించి కన్నీరు కార్చు.
నీ దైవజనుల గురించి కన్నీరు కార్చు. ప్రతి అంశంలో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే పరలోకమందు నీ ఫలం అధికమవుతుంది. హల్లెలూయా. నువ్వు నవ్వే కాలం వస్తుంది. ఎప్పుడు సంతోషమే ప్రియులారా. అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ వేదన ఉండదు, అక్కడ కన్నీరు ఉండవు, అక్కడ కన్నీళ్ళు ఉండవు. ఎప్పుడు సంతోషమే, ఎప్పుడు ఆనందమే, ఎప్పుడు సంతోషం. ఆ సంతోష రాజ్యంలో, ఆనంద రాజ్యంలో నువ్వు చేరాలి అంటే ఇప్పుడు నువ్వు కన్నీరు కార్చాలి, ఇప్పుడు నువ్వు ఏడవాలి, ఇప్పుడు నువ్వు నీ మనసును విరిగి నలిగిన మనసుగా చేసుకోవాలి. ఇప్పుడు నువ్వు ధన్యురాలు అయిపోతావు, నువ్వు ధన్యుడు అయిపోతావు. యేసయ్య మాటలు ఆణిముత్యాలు ప్రియులరా, అవి మూసలో వేసి వెండితో సమానం. దేవుని మాటల్లో చాలా ఆత్మీయ అర్థం ఉంటుంది. లోక సంబంధులకైతే అది నవ్వులాటగా ఉంటుంది, కానీ పర సంబంధులు దేవుని యందు ఆనందిస్తారు. హల్లెలూయా. బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి కొనుస్తున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. శిష్యులతో ఈ మాట చెప్తున్నాడు. కాబట్టి నిరంతరము నిత్యము ఈ లోకంలో ఉన్నంతకాలం, ఈ లోకంలో మనది ఈ లోకం కాదు ప్రియులారా. ఈ లోకంలో మనం ఈ లోకాన్ని మనం అనుభవించకూడదు. ఈ లోకంలో ఎంజాయ్ మనకు కాదు, సాతాను గాడికి. వాడికి పరలోకంలో ఉంది కథ. మన సంతోషము, మన ఆనందము, మన సమాధానము పరలోక రాజ్యంలో. మనం ఈ లోకంలో వెలివేయబడ్డ వాళ్ళం. మనది ఈ లోకం కాదు. ఈ లోకంలో జీవించినంత కాలం దుఃఖపడుతూ ఉండాలా, ఏడుస్తూ ఉండాలా, కన్నీరు కారుస్తూ ఉండాలా, విరిగి నలిగిన మనసు కలిగి ఉండాలా. అనేక మంది జనాంగాలను రక్షించడానికి క్రీస్తు ప్రభు రక్తాన్ని కార్చారు. ఆ రక్తము అందరిపైన ప్రోక్షించబడి అనేక మంది దేవుని దగ్గర కూర్చున్నట్లుగా ఒక సాధనంగా ఒక యాగం చేయాలి మనం ఈ లోకంలో. అంతేగాని మనం ఈ లోకంలో ఎంజాయ్ చేయడానికి దేవుని బిడ్డలకు ఈ లోకం ఎంజాయ్మెంట్ కాదు. మనం నవ్వే కాలం, మనం సంతోషపడే కాలం, ఒక ఆనంద పట్టడం, సంతోషపట్టడం, ఆ ఆనందపురిలో మనం ఉంటాం, చేరతాం. కాబట్టి ఇప్పుడు ఏడ్చుతున్న నీవు ధన్యులు, మీరు నవ్వుదురు.
కన్నీరు కార్చి విరిగి నలిగిన మనసుతో ఆ దేవదేవుని ఆరాధింతుము గాక. హల్లెలూయా. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులు సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.